ముందుకెళ్ళాలి, ఎలా సపోర్ట్ చేయాలి, ఎంత టీటీడీ మీద భారం పడుతుంది, అవన్నీ కూడా చూసుకోవాలి.
భవిష్యత్తులో అయినా క్యూ లైన్ ని తీసేస్తారా, అవుట్ లైన్స్ ని? ఎందుకంటే గోగర్భం డ్యామ్ జంక్షన్ నుంచి శిలాద్వారం నారాయణగిరి వైపు క్యూ లైన్స్ పోతా ఉంది ప్రస్తుతానికి,
చూద్దామండి అది.
సార్, చైర్మన్ గారు, సార్, తిరుమలలో ఎన్ని మఠాలు ఉన్నాయి?
అంటే వితౌట్ టికెట్లకి.
మఠాల పైన టీటీడీకి ఏదైనా మీ పవర్ ఉందా లేదా? కూడా ఇప్పటికే కొన్ని మఠాలు లాస్ట్ మీటింగ్లో డెమాలిష్ చేస్తున్నట్టుగా చెప్పారు. ఒక కమిటీ కూడా ఫామ్ చేశారు. అసలు అఫీషియల్ కమిటీనా లేదంటే బోర్డు కమిటీ ఏదైనా వేశారు? వాటి కంట్రోల్ చేసుకునే అవకాశం ఏదైనా ఉందా?
మఠాల
అంటే అఫీషియల్ కమిటీ మీన్ అధికారంతో కమిటీ వేశారా లేదంటే బోర్డు సభ్యులతో కమిటీ ఏమైనా వేశారు?
మీద లాస్ట్ టైం ఒక మఠం మీద రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత దాన్ని లీజు క్యాన్సిల్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. బోర్డు నిర్ణయం ఏంటంటే లీగల్ ఒపీనియన్ తీసుకుని చేయమని, లీగల్ ఒపీనియన్ ప్రకారం షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. షోకాజ్ నోటీస్ రిప్లై వచ్చిన తర్వాత ఆ లీజు క్యాన్సిల్ చేసి తీసుకుని దాని తర్వాత ఆ బిల్డింగ్ టీటీడీ బిల్డింగ్ అవుతుంది కాబట్టి దాన్ని ఏం చేయాలి అనేది కూడా నిర్ణయిస్తా బోర్డులో పెడతాము, బోర్డు నిర్ణయం చేస్తుంది ఏం చేయాలి అనేది. కానీ ఏంటంటే అది పోయినసారి చెప్పినట్టు దాన్ని ఉపయోగించుకునేటట్టు లేదు. ఎందుకంటే set backs left side right back set back ఒక అడుగు కూడా లేదు. అక్కడ ఏమన్నా యాక్సిడెంట్ కానీ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ ఎవరు కూడా వెనక్కి వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎనివే అదంతా రిప్లై వచ్చిన తర్వాత ఏం చేయాలనేది చూడాలి. రిప్లై సాటిస్ఫాక్టరీ not satisfactory ఏం చేయాలనేది చూద్దాం. ఇది హైకోర్టు పరిధిలో కూడా ఉంది. ఆ తర్వాత మిగిలిన మఠాల మీద ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మేము అధికారుల తరపు నుంచి కూడా స్టడీ చేస్తున్నాం. అదంతా రిపోర్ట్ వచ్చిన తర్వాత బోర్డుకి పెట్టిన తర్వాత బోర్డు నిర్ణయం తీసుకుంటాం.
సార్, ఈ హోటల్స్ సంబంధించి గతంలో కూడా ఒక ప్రపోజల్ ఉండేది సార్. అంటే రేటు పట్టిక అనేది ఏ కంపెనీ వాడు మంచి కంపెనీలు కొన్ని సెలెక్ట్ చేసుకొని ఎవరు తక్కువకి భక్తులకి ఇవ్వగలుగుతారో వాళ్ళకి కోట్ చేయని వాళ్ళకి ఇస్తాము అని చెప్పి ఒకప్పట్లో ఉండేది సార్. ఆ విధంగా ఏదైనా చూస్తే బాగుంటుంది.
ఇది తక్కువ
తక్కువ కోట్ చేయని వాళ్ళకంటే భోజనం బ్రాండెడ్ హోటల్ వాళ్ళు తక్కువ కోట్ చేస్తే ఇచ్చే
అంటే మనకి అన్ని పాలసీలు కూడా స్టడీ చేయడం జరిగింది. స్టడీ చేసిన తర్వాత బెస్ట్ పాలసీ ఏంటంటే కొంచెం పేరున్న వాళ్ళని తీసుకొచ్చి రెండు రకాల క్యాంటీన్లు ఉన్నాయి ఇక్కడ. జనతా క్యాంటీన్ ఒకటి ఉంది, తర్వాత బిగ్ క్యాంటీన్ అనే కాన్సెప్ట్ ఉంది. So big canteen, Janata canteen రెండింటికి కూడా చేయగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కావాలి, తమ బ్రాండ్ గురించి ఒక భయం ఉన్నవాళ్ళు కావాలి, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండి చేయగలిగే వాళ్ళు కావాలి. దీంట్లో ఇందాక చెప్పినట్టు చాలా ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా త్వరగా డిస్కస్ చేసి బోర్డులో నిర్ణయం చేయడం జరిగింది.
అంటే టీటీడీ ఫండింగ్ గతంలో సార్, టీటీడీ ఫండింగ్ గతంలో
గతంలో కూడా ఇక్కడ అన్నమయ్య భవన్లో ఒక హోటల్ పెట్టారు సార్, సాంప్రదాయ భోజనం అని.
ఒక నిమిషం,
వాళ్ళు 5 రూపాయలు లెక్క
జిఆర్ మఠాలకు మాత్రమే.
ఒక నిమిషం, ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
50 రూపాయలు లెక్కన ఇస్తామని చెప్పి భోజనం అరిటాకులు వేసి పెడతాం అవన్నీ చెప్పి.
అవన్నీ మేము చేస్తున్నాం కదా, మనం ఆల్రెడీ అన్నప్రసాదంలో చేస్తున్నాము.
కాదు కాదు సార్, పెట్టారు ఒక 4 రోజులు పెట్టి.
అది కాకుండా వేరే వేరే కొంత వెరైటీ ఫుడ్ కావాలి అలాంటివి అన్నప్పుడు ఈ ప్రైవేట్ రెస్టారెంట్స్కి వెళ్తారు. చెప్పండి.
సార్, గతంలో జిఆర్ మఠాలకు మాత్రమే టీటీడీ ఆర్థిక సాయం నిర్వహణకి ఇచ్చేది. ఈసారి మీరు మఠానికి సంబంధించినటువంటి సాంప్రదాయ పాఠశాలకు 2 కోట్లు ఇస్తారు. ఇలాంటి మఠాలు ఏదైనా ఫండింగ్ చేసే టీటీడీ ఆస్కారం ఉందా?
ఇది మఠానికి ఇచ్చింది కాదు, ఒక పర్టికులర్ సాంప్రదాయ పాఠశాల అంటే మఠానికి ఇచ్చింది.
ఈ సాంప్రదాయ పాఠశాలకు అన్నారు. ఇది ఎవ్రీ ఇయర్ సార్ 2 crores లేదంటే ఒకేసారి 2 కోట్లు ఇస్తున్నారు?